ది ఏలూరు కో-ఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ లిమిటెడ్ 112వ వ్యవస్థాపక దినోత్సవాన్ని పురస్కరించుకుని తమ కస్టమర్లకు సేవలను మరింత విస్తృతం చేయడానికి శ్రీకారం చుట్టిందని ఆ బ్యాంక్ చైర్మన్ అంబికా ప్రసాద్ తెలిపారు. బ్యాంక్ స్థాపించి 111 సంవత్సరాలు పూర్తయి 112వ వసంతంలోకి అడుగుపెట్టిన సందర్భంగా ఏలూరులోని బ్యాంక్ ఆవరణలో శనివారం వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ది ఏలూరు కో-ఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ వ్యవస్థాపకులు వల్లూరి రామారావు చిత్రపటానికి నివాళులర్పించారు. కేక్ కట్ చేసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చైర్మన్ అంబికా ప్రసాద్ మాట్లాడుతూ డిజిటల్ బ్యాంకింగ్ ఫీచర్లను మెరుగుపరచడం ద్వారా సేవలు విస్తృతంగా అందిస్తున్నామని చెప్పారు. కస్టమర్ల బ్యాంకింగ్ అవసరాలను పూర్తి స్థాయిలో తీర్చడానికి త్వరలో తణుకు, గుంటూరు, అనకాపల్లిలో బ్యాంక్ బ్రాంచులు ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. సేవల విస్తృతికి ఈ ఏడాది డిసెంబర్ నాటికి విశాఖపట్నం, బాపట్ల, పల్నాడు జిల్లాలో టేకు బ్యాంక్ సేవలు విస్తరించనున్నట్లు ప్రకటించారు. వినియోగదారులు పూర్తి సంతృప్తి, సౌలభ్యత, ఆధునీకరించిన ఈ నూతన చర్యల కారణంగా ఖాతాదారులకు మెరుగైన సేవలు అందించడమే లక్ష్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్యాంక్ సీఈఓ ఎం అచ్యుతరావు, ఉపాధ్యక్షులు N Ramarao, BV Gangasarala, CH Anjaneya Swamy, SK Shabir Hussain, branch manager K Chakradharrao, సిబ్బంది పాల్గొన్నారు.
అయం ముహూర్త సుముహూర్తోస్తు. గోవిందాయ నమః. ధ్యాయేతు సర్వవిఘ్నోపశాంతయే విశ్వనామరోగాభ్యాం ఆపదామహర్తారం సర్వసంపదాం లోక ఉమామహేశ్వరాభ్యాం నమః. మాయగణేభ్యాం నమః. సుజీవేంద్రాభ్యాం నమః. అరుంధవిష్టాభ్యాం నమః. శ్రీసీతారామాభ్యాం సర్వేభ్యో మహాగణేశాయ ఏకం భార్గాయ ఏకం బ్రహ్మకర్మ సమారభే. ఓం భూ ఓం మహాదుర్నమః. ఓం సత్యం సర్వరేణ్యం భర్గో రాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే మధ్యప్రదేశే వ్యాపారస్థలే అస్మిన్ వర్తమాన వ్యవహారిక.
ది ఏలూరు కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ అనే టేకు బ్యాంక్ వల్లూరు రామారావు పంతులు గారు 1914వ సంవత్సరంలో ఏలూరులో మన గ్రామంలో మన ఊరిలో స్థాపించడం జరిగింది ఈ బ్యాంక్ని. ఆ మహానుభావుడు ఏ ముహూర్తాన ఈ భగవత్ ఆశీస్సులతోటి ప్రారంభించారో ఈరోజు 111 సంవత్సరాలు పూర్తి చేసుకుని ఈరోజు 112వ వార్షికోత్సవం సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా ఈరోజు 112వ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఈరోజు చిన్న పూజా కార్యక్రమం నిర్వహించాం. బ్యాంకు 1914లో ఒక బ్రాంచ్ ఏలూరులో పుట్టడం జరిగింది. తర్వాత 2014లో ఆర్ఆర్పేట బ్రాంచి పెట్టడం జరిగింది. ఈ రోజుకి 6 బ్రాంచీలుగా ఉన్నాయి. రేపు డిసెంబరు నాటికి ఇంకో 3 బ్రాంచీలు తణుకు, అనకాపల్లి, గుంటూరు ప్రారంభించబోతున్నాము. ఆల్రెడీ ఆర్బీఐ లైసెన్స్ కూడా వచ్చింది. అది తణుకు వచ్చి రేపు ఆగస్టు 17వ తారీఖున పూజా కార్యక్రమం నిర్వహించి కమర్షియల్ ఓపెనింగు 2-3 రోజుల్లో మంచి రోజు చూసి ఓపెన్ చేయడం జరుగుతుంది. ఈ నెలలో జరుగుతుంది. ఈ బ్యాంకు 1.5 కోటి వరకు ఇవ్వచ్చు. వాళ్ళకి బ్యాలెన్స్ షీట్లు ఆ పద్ధతులు అవి చూసి వాళ్ళ సెక్యూరిటీస్ చూసుకుని రిక్వైర్మెంట్ అవసరం, రిక్వైర్మెంటు మళ్ళీ తిరిగి కట్టగలడా లేదా ఇవన్నీ చూసి 1.5 కోటి వరకు ఇవ్వగలం. దాని కెపాసిటీ ఉంది. కనుక మీరు చక్కగా సద్వినియోగపరచుకోండి. ఏలూరు ప్రజలందరూ కూడా ఎప్పుడు మీ అవసరానికి తగ్గట్టుగా మేము మిగతా నేషనల్ బ్యాంకుల కన్నా మేము త్వరగా పూర్తి చేస్తాం. వాళ్ళ దగ్గర తిరగాల్సిన అవసరం లేదు, మన దగ్గర తిరగాల్సిన అవసరం లేదు. వాళ్ళ దగ్గర తిరిగి తిరిగిన సమానం చెప్పేవాడు ఇక్కడ మీ ఇంట్లో వ్యక్తిగా మా స్టాఫ్ అంతా కూడా పనిచేస్తారు. అలాగే మా దగ్గర ఉన్నటువంటి మేనేజర్లు కానివ్వండి, అసిస్టెంట్ మేనేజర్లు కానివ్వండి, ఆఫీసర్లు కానీ ఎవరైనా సరే ఒక మన ఊరి గ్రామంలో ఉన్నటువంటి మన వ్యక్తులుగా ఉంటారు. కాబట్టి మనకున్నటువంటి పరిచయాలు ద్వారా త్వరగా పూర్తవుతాయి, ఏ పనైనా పూర్తవుతుంది, అంతా ప్రొఫెషనల్గా జరుగుతుంది. కాబట్టి ఇది పారదర్శకతగా నడుస్తున్నటువంటి బ్యాంకు. దయచేసి మీరు అందరూ కూడా చక్కగా యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నూతన సంవత్సర ఆహ్వానానికి, 112వ సంవత్సర ఆహ్వానానికి అందరికీ కూడా మీ యొక్క ఆశీస్సులు అందరూ కూడా బ్యాంకులకు ఇవ్వాలని చెప్పి, మాకందరికీ కూడా మీ దీవెనలు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
అందరికీ నమస్కారం. ది ఏలూరు కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ టెకో బ్యాంక్ 112వ వార్షికోత్సవ శుభాకాంక్షలు. 111 సంవత్సరాలు పూర్తి చేసుకుని 112వ సంవత్సరంలోకి అడుగుపెట్టిన శుభ సందర్భంలో ఈ సుదీర్ఘ ప్రయాణంలో ఆదరించి ప్రోత్సహించిన సభ్యులకు, ఖాతాదారులకు, శ్రేయోభిలాషులకు, పట్టణ ప్రజలకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మున్ముందు బ్యాంకు ఉన్నత శిఖర లక్ష్యాలను సాధించడానికి మీ అందరి సహకారం అందిస్తారని ఆశిస్తూ కోరుకుంటున్నాం.